శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధువులారా, గోదాదేవి ఈ లోకాన ఆవిర్భవించి మనందరినీ కూడా భగవానుడి దగ్గరికి చేర్చే ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో తల్లి తిరుప్పావై అనేటువంటి ఒక వ్రత రాజాన్ని మనందరికీ కూడా అనుగ్రహించారు. ఏమి వ్రతము అంటే, ఎప్పుడైతే మనము కొన్ని నియమ నిష్టలతో ఒక పనిని ప్రారంభం చేస్తారో దాన్ని మనం వ్రతము అని చెప్పి అంటాం. ఇక్కడ ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, అందరూ బాగుండాలి, ప్రపంచమంతా బాగుండాలి, మనము సన్మార్గంలో ముందుకు వెళ్ళాలి అనేటువంటిదే ప్రధానమైన ఉద్దేశం తిరుప్పావైకి. వాస్తవానికి గొల్లపిల్లలందరూ కూడాను శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళటానికి సిద్ధపెడితే అక్కడ ఉండేటువంటి ఆ ఊరిలో ఉండేటువంటి పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ అటకాయిస్తూ ఉండేవారట, మీరు వెళ్ళొద్దు కృష్ణుడి దగ్గరికి అని చెప్పి. ఇవాళ వాళ్ళకి సరిగ్గా వర్షాలు పడకపోతే ఆ వర్షాలు పడటము అనేటువంటి దీనికోసం కాత్యాయని వ్రతం అనేది ఒక వ్రతం చేస్తే వర్షం పడుతుంది అని కొంతమంది పెద్దలు చెప్పగా, ఆ వ్రతం ఎవరు చేస్తారు అని చెప్పి వాళ్ళు కనుక్కుంటే ఒక కృష్ణుడికి మాత్రమే ఆ వ్రతం చేయించే విధానం తెలుసు అని చెప్పి తెలుసుకొని ఆ వ్రతం చెయ్యాలి అని అంటే ఊర్లో ఉండేటువంటి ఈ కన్నెపిల్లలందరూ కూడా శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి వ్రతం చెయ్యాలి అనే ఒక స్వార్థ భావనతోటి వారందరూ కూడా కృష్ణుడి దగ్గరికి వెళ్ళటానికి ఒప్పుకున్నారు. బాగుంది ఇంతవరకు. అరే ఇప్పటిదాకా కూడాను మనల్ని అడ్డగించారు కదా ఈ పెద్దవాళ్ళు, కాబట్టి వాళ్ళకేదో కీడు కలగాలి కదా అని చెప్పేటువంటి ఆలోచన వీళ్ళెవరూ చేయట్లేదు. అందుకే మనకి మొదటి పాసురంలో చాలా స్పష్టంగా చెప్పారు మనకి, ఏమని, పారోర్ పుగషపడింది అని. వారందరూ కూడా వృద్ధులైనటువంటి వారందరూ కూడా సంతోషించేటట్లుగా వ్రతం చేద్దామని అన్నారు. ఈనాడు ఆ వ్రతానికి కావలసినటువంటి నియమ నిబంధనలు ఏమిటి అనే విషయాన్ని మనకు తెలియచేస్తున్నారు. వయత్తు వழ்వీర్గాళ్ నాముం నం పవైక సెయ్யும் కిరిసైగల్ కిళీరో.
పార్కడలుள் பயத்து என்ற பரமன் அடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே నిరాడి மயட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் திக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி உகந்து ఎలో ఎంబావాయ్. మనము ఎప్పుడైతే పరమాత్మని పొందుదామనే భావం మన మనస్సులో కలిగించుకుంటామో అప్పుడు మనందరం గొప్ప సౌభాగ్యవంతులం అయిపోతాం. ఆ పరమాత్మ ఆయన్ని పొందాలి అనేటువంటి కోరిక మనస్సులో కలగటమే ఒక భాగ్య విశేషం. ఎంతోమంది లక్షలాది కోట్లాది మంది జీవులు ఈ ప్రపంచాన ఉన్నారు. అందరికీ కలుగుతున్నదా ఆ కోరిక? లేదే, కొంతమందికే కలుగుతున్నది. ఆ కలిగినటువంటి వారు ఎవరు అంటే వారే నిజమైనటువంటి భాగ్యశాలురైనటువంటి వారు. కనుక అలాంటి భాగ్యం కలిగినటువంటి వారుగా ఆ పరమాత్మ యొక్క గుణవైభవాన్ని పొందాలి అనేటువంటి కోరిక కలిగినటువంటి వాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు మనం అందరం కూడాను ఇవాళ ఈ వ్రతాన్ని సంకల్పించామే. నాముం నం పావైకు సెయ్యుం కిరిసేగల్, దానికి ఏదైతే మనం చెయ్యాలనో దాన్ని మనం తెలుసుకుందాం ఈ విధంగా అన్నారు. ఏమిటి మనందరం తెలుసుకోవలసినది అంటే పురుషార్థాయం ఏవ ఏకో యత్కథాశ్రవణం హరేహే. మానవుడైనటువంటి వాడికి ఒకటే ఒక పురుషార్థం ఉందిట. ఏమది అంటే భగవానుడి యొక్క నామ సంకీర్తన చేయటం, వినటం రెండు. ఇదే ఈ ఒక్క పని చేస్తే చాలు, మిగిలినవన్నిటువంటి చెయ్యటం కన్నా ముందు వినటం ప్రధానం అన్నారు. వినినప్పుడు ఏమవుతుంది? మనస్సు పరిశుద్ధమవుతుంది. కాబట్టి వినండి వినండి అని చెప్పి మనకి తల్లి చెప్తూ ఉన్నదన్నమాట. దానికోసం ఏం చెయ్యాలి మనము అంటే పార్కడలుల్ పయ్యత్తు ఇంద్ర పరమన్ అడిపాడి, అదిగో ఆ పాలకడలిలో అలాగ శయనించి ఉన్నటువంటి ఆ భగవానుడి యొక్క పాదపద్మాలకి ఒక్కసారి నమస్కారం చేసుకుందాం చాలు అని.
ఏమి పాలకడల్లో ఎందుకు భగవానుడు పడుకొని ఉన్నాడండి? మనం ఎంతో చాలా బొమ్మల్లో వాటిల్లో చూస్తూ ఉంటాం. ఎందుకని పరమాత్మ ఈ విధంగా పాల సముద్రంలోనే పడుకో? అసలు ఏమి పాలు? పాలంటే అర్థం ఏమిటి అని అంటే భగవంతునిలో ఉండేటువంటి గుణ వైశిష్ట్యాన్ని మనం పాలు అన్నాం. తిరుప్పావైలో మొదటి నుంచి చివరి దాకా మీకు అదే అర్థంలో వస్తూ ఉంటుంది, గమనం చేయండి. భగవానుడు అంటే ఇంత గుణ పరిపూర్ణత కలిగినటువంటి వాడు అని చెప్పటం కోసము పాలసముద్రం అనే ఒక భావన మనకు. కనుక అటువంటి గుణ పరిపూర్ణుడైనటువంటి భగవానుడు అక్కడ అలా శయనించినట్లుగా ఉంటే నిజంగా భగవంతుడు నిద్రపోతాడా? ఆయన నిద్రపోతే ప్రపంచం అంతా ఏమవ్వాలి? నిద్రపోడు ఆయనేమి, మనలాంటి నిద్ర కాదు ఆయనది. అది ఒక యోగ నిద్ర, అంతా గమనిస్తూ ఉండేటువంటి నిద్ర. కళ్ళు మూసుకున్నంత మాత్రాన వాళ్ళు నిద్రపోతున్నారని లెక్క కాదు. ఆయన అంతా గమనిస్తూ ఉంటాడు, సర్వాన్ని పరిరక్షించేటువంటి వాడు ఆయన. కనుక అటువంటి భగవానుడి యొక్క పాద పద్మాలకు మనందరం కూడా నమస్కారం చేసుకుందాము. ఇప్పుడు ఆయనకు ఏవైతే ప్రీతిపాత్రమో అలాంటివన్నీ కూడా మనం ఆయనకే వదిలేద్దాం. ఏమేమి వదిలేద్దాం? నెయ్యున్నోం పాలున్నోం అన్నారు. ఈ నెయ్యి పాలు వదిలేస్తాం మేము, వద్దు మాకు. ఈ వ్రతంలో వ్రతం తీసుకున్నటువంటి వాళ్ళకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా, ఇది మాకు నియమ నిబంధన. ఏమి నెయ్యి పాలు? ఈ శరీరాన్ని బాగా పోషించుకోవటం కోసం కావలసినటువంటి అవి. శరీర పోషణ మనకు కావాలి కాదు, మానసికమైనటువంటి పోషణ కావాలి. భగవంతుణ్ణి చేరాలి అంటే మనస్సు పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఒంటి మీద 100 చెంబులు నీళ్లు పోసుకుంటే భగవంతుడు సంతోషించడు. దేనికి సంతోషిస్తాడు ఆయన? నీ మనస్సు ఎప్పుడైతే పరిశుద్ధమవుతుందో దానికి సంతోషపడతాడు. కాబట్టి మాకు నెయ్యి పాలు ఏమి అక్కర్లా. శరీరాన్ని అభివృద్ధి చేసుకోవటం మా ఉద్దేశ్యం కాదు, మనస్సుని అభివృద్ధి చేసుకోవాలి. మనస్సుని అభివృద్ధి చేయాలి అని అంటే ఏం చెయ్యాలి మేము? నాట్కాలే నీరాడి అని అన్నాడు. మళ్ళీ పొద్దున ఇంతకుముందు దానిలో మనకేం చెప్పారు? స్నానవ్రతానికి వెళుతున్నామన్నాము. మళ్ళీ పొద్దున్నే స్నానం చేసి వస్తున్నామంటున్నారు. అదేమిటి? స్నానానికి వెళుతూ స్నానం చేసి రావటం ఏమిటి అని అంటే ఇప్పటిదాకా జరిగింది బాహ్య స్నానం, ఇక జరగవలసింది ఆంతరికమైన స్నానం, మానసికమైనటువంటి స్నానం. మానసికమైన పరిశుద్ధత కావాలి మనకి, దానికోసం మేము వస్తున్నాం ఇక్కడికి. మయ్యిట్టెഴുదోం. తరువాత కళ్ళకు కాటుక కూడా మేము పెట్టుకోం. ఏమి కాటుక అంటే జ్ఞానచక్షువులు అంటాం మనం, జ్ఞానాంజన శలాక అని చెప్పి అంటాం. అంటే ఏదన్నా తెలియని విషయాన్ని తెలుసుకోవాలి అంటే కంటికి ఇట్లా అంజనం పెడతారట.
మీరు గమనించుంటారు, పాతకాలంలో చేతిలో ఇలా అంజనం వేసి చూపించేవాళ్ళండి, ఏం జరిగిందో అని అంటుండేవాళ్ళు. ఆ అంజనం వల్ల ఏమిటి అంటే జ్ఞానం పెరుగుతుంది. మాకు జ్ఞానం కూడా ప్రస్తుతం అవసరం లేదయ్యా, కావలసింది భక్తి ఒక్కటే. ఎందుకని జ్ఞానం ద్వారా మా మనస్సు వేరే వైపు ఏమన్నా పోవచ్చేమో, వద్దు మాకేమీ కూడా. ఆ భగవంతుణ్ణి చేరటమే పరమ ఉద్దేశ్యంగా ఉన్నటువంటి వాళ్ళం. మలరిట్టు నా ముడియోం, భోగసూచకమైనటువంటివి పూలు పెట్టుకోవటం, సుగంధ ద్రవ్యాలను వాడటం, ఒంటి మీద ఏదో సెంట్లు స్ప్రేలు కొట్టుకుంటుంటామే, ఇవన్నీ కూడా ఐశ్వర్య సూచకం, భోగ సూచకం అవంతా. అవి కూడా మాకు వద్దు. అంటే బాహ్య భోగాలన్నింటినీ కూడా వదిలేస్తాం మేము. చెయ్యాదన చెయ్యోం, ఏదైతే మేము చెయ్యాలో వాటిని తప్పకుండా చేస్తాం. ఏం చెయ్యమని చెప్పి మాకు ధర్మశాస్త్రం చెప్తే అవన్నీ చేస్తాం. అట్ ఇదెందుకు నేను చెయ్యాలి, ఇవంతా మేము అడగం. పెద్దలు చెప్పారు, మేము చేస్తున్నాం అంతే. తిక్కురలై సెన్రోదం, ఎవ్వరూ కష్టపడేటువంటి మాటలు మేము మాట్లాడం. ఇది అత్యంత ప్రధానమైన విషయం. సనాతన ధర్మం మనకేం చెప్తున్నది అని అంటే, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియం చ నానృతం బ్రూయాత్ యదేశ ధర్మ సనాతన అంటుంది. మంచి మాటలు చెప్పు, సత్యమైనటువంటి మాటలు చెప్పు, ప్రియమైన మాటలు చెప్పు. సత్యం కదా అని చెప్పి, నిజం కదా అని చెప్పి ఎదుటివాళ్ళు కష్టపడే మాటలు మాట్లాడమాక, ఎదుటివాడికి ఇష్టమవుతుంది కదా అని చెప్పి అసత్యాలు చెప్పమాక. ఈ రెండిటి మధ్యలో ఉండేటువంటి అంతరాన్ని ఎవడైతే తెలుసుకొని చక్కని మాటలు మాట్లాడతాడో వాడు నిజమైన ధర్మాన్ని తెలుసుకున్నవాడు అని మనకి సనాతన ధర్మం ఎప్పుడో చెప్పింది. కాబట్టి మంచి మాటలు మాట్లాడటం అనేది మనందరం నేర్చుకోవలసిన విషయం. దాన్ని చక్కగా నొక్కి చెప్తున్నది అమ్మ ఈరోజు మనకు. అయ్యముం పిచ్చయుం అందనయ్యం కైకాట్టి. ఇంకా ఏం చేస్తాం? దాన ధర్మాలు చేస్తాం. ఈ దాన ధర్మాలు మనకి రెండు రకాలు. ఒకటి, ఎవరన్నా బీదవాడిగా ఉంటే వాడి యొక్క దారిద్ర్యాన్ని చూసి వాడు పైకి రావాలనే ఉద్దేశంతో చేసే దానం ఒకటి. మహాత్ములైనటువంటి వాళ్ళు మన దగ్గరికి వస్తే అలాంటి వారిని చూసి వారికి సన్మానపూర్వకంగా చేసేటువంటి దానం ఒకటి. వారికి దక్షిణ రూపంలో మనం ఏదన్నా సమర్పించుకుంటాం, అంతకన్నా మనం ఏం చెయ్యలేం. కాబట్టి ఆ విధంగా సన్మానపూర్వకంగా గొప్పవారిని మేము సన్మానించుకోవటం, అలాగనే ఎవరైతే తక్కువ స్థాయిలో ఉంటారో ఆ తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారికి కావలసినటువంటి సహాయ సహకారాలను అందించటం, ఇవి అన్నీ కూడా మేము చేస్తామండి మా వ్రతంలో.
ఇప్పుడు అర్థమైంది కదా తిరుప్పావై ఈ శ్రీవ్రతం అనేటువంటి దాని యొక్క మూల ఉద్దేశ్యం ఏమిటి? సమాజంలో తక్కువ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పైకి తీసుకురావటం, గొప్ప స్థితిలో ఉన్న వారందరినీ గౌరవించటం, పెద్దలు చెప్పినటువంటి మాటలన్నిటినీ పాటించటం, నా ఇష్టం అని చెప్పి ఏదో ఒక పని చెయ్యకుండా ఉండటం, భోగ భాగ్యాల వెనకాల పరుగులాడకుండా, ప్రాకులాడకుండా, వాటి కోసం తాపత్రయపడకుండా, వెంపర్లాడకుండా ఉండటం. ఐశ్వర్యం అందరికీ అవసరమేనండి, కానీ దానికోసం నీచమైన పనులు చేయకుండా ఉండటం అనేది మనిషికి ప్రధానం. డబ్బు కావాలి అందరికీ కూడా, కానీ ఆ డబ్బు సక్రమమైన మార్గంలో, ధర్మ మార్గంలో మనం సంపాదించుకోవాలి. అలాగ చేసి ఆందనయ్యం కైకాట్టి అన్నారు. ఎలా ఇవ్వాలి ఎదుటివాడికి అంటే ఉపనిషత్తు మనకి చెప్తోంది, శ్రియాదేయం హ్రియాదేయం శ్రద్ధయాదేయం అశ్రద్ధయా అదేయం అనంది. ఎంతగా ఇవ్వాలి? నీకు ఎంత ఉంటే అంత ఇవ్వు. అంటే నీ స్థితిని మర్చిపోయి ఇవ్వద్దు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మన తాహత్తును మించి ఎవరికి దాన ధర్మాలు చెయ్యవద్దు, చెయ్యమని చెప్పట్లా మనకి ధర్మం. నీకు ఎంత తాహతుందో అంతవరకే చెయ్యి. చేసినటువంటిది ఎలా చెయ్యాలి? అయ్యో ఇంతకన్నా నేను ఇవ్వలేకపోయానే అని ఒక సిగ్గు పడుతూ ఇవ్వు, గర్వపడుతూ ఇవ్వకు, అహంకారంతో ఇవ్వకు. అది వాస్తవం కాదు, అలాగ నువ్వు చెయ్యవద్దు అని చెప్పి మనకి చెప్తోంది. అలా చేసినటువంటి వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ విధమైన స్థితిని పొందుతారు? ఉయ్యుమారణ్యుహందు అంటే ఆత్మోన్నతిని పొందినటువంటి వాళ్ళంటే వీళ్ళు. ఒక గొప్ప స్థితి, ఉన్నతమైనటువంటి స్థితి ఎవరు పొందుతాము అంటే ఈ విధంగా ధార్మికమైనటువంటి మార్గంలో పోయినటువంటి వాడే నిజమైనటువంటి ఒక స్థితిని పొందుతాడు. కనుక ఆ విధమైనటువంటి స్థితిని పొందేవాళ్లగా మనం ఉండి మన జీవితంలో ఒక మంచి పనిని అందరం కలిసి చేద్దాం రమ్మని చెప్పి ఎంత విశాలమైనటువంటి భావాలతో ఆ తల్లి మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నదో చూడండి. ఇంత మహోన్నతమైనటువంటి ఉద్దేశ్యంతో ఆ తల్లి మనల్ని ఆహ్వానిస్తూ ఉంటే మనందరం గమ్మున కూర్చొని ఉండటం ఎంత మాత్రం భావ్యం చెప్పండి. కాబట్టి అందరం మరింతగా మరి నలుగురిని కూడగట్టుకొని ఈ తిరుప్పావై కాలక్షేపానికి వెళ్ళవలసిన అవసరం ఉన్నది అని చెప్పి మనకి ఈరోజు అమ్మ తెలియచేస్తూ మనల్ని ముందుకు తీసుకుని వెళుతుంది. ఆండాళ్ తిరువడిగళే శరణం.